హలో అందరికీ, ఇది మా పాప బర్త్డే రోజు వీడియో అనమాట. ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్కి బర్త్డే చేయాలని ఇంట్రెస్ట్ లేకపోయింది. ఊరికే కేక్ తెచ్చుకొని కట్ చేసుకుందాము అని అనుకున్నాము. కానీ మా పాప నా బర్త్డే కదా డాడీ, ఇంట్లంతా డెకరేట్ చేద్దాము, కేక్ కట్ చేద్దాము అని ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుంది. సరే తన ఎగ్జైట్మెంట్ ఎందుకు డిసప్పాయింట్ చేయడం ఎందుకు అని చెప్పేసి లాస్ట్ ఇయర్ బర్త్డేవి చాలా మిగిలిపోయాయి డెకరేషన్ ఐటమ్స్. ఇంకా అవన్నీ పెట్టేసి ఓన్లీ బెలూన్స్ ఒకటి ఏసారి కొత్తగా తెచ్చుకుని సింపుల్గా డెకరేట్ చేసి ఇంట్లో వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా డెకరేషన్ అంతా ఫినిష్ చేసుకుని కేక్ తీసుకొద్దామని వెళ్తున్నాం అనమాట. ఆ టైంకి మా బిల్డింగ్లో వాళ్ళంతా వచ్చారు. నేను ఎప్పుడో చెప్పిన మాట గుర్తుపెట్టుకుని మా పాప బర్త్డే అని చెప్పేసి ఇంకా సరే అందరు వచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ అలాగే డ్రింక్స్ తీసుకొచ్చామన్నమాట కేక్తో పాటు. ఇలా మేము సింపుల్ అనుకున్న బర్త్డే కాస్త కొంచెం సర్ప్రైజ్గా అయిపోయింది. మనకున్న సమస్యలకి పిల్లల్ని డిసప్పాయింట్ చేయకూడదు కదా, మీరేమంటారు? ఎలా అయితే మేమైతే ఫుల్ హ్యాపీ, మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది బర్త్డే రోజు.